నేను rajak. బళ్ళు ఓడలవుతాయి, ఓడలు మళ్ళీ బళ్ళు అవుతాయి అంటారు. అది ప్రత్యక్షంగా కనిపించింది. ఒక పోస్ట్ నన్నైతే బాగా ఆకట్టుకుందనమాట. సో అదేంటంటే pawan kalyan గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనందరికీ తెలిసిందే. గత 5 సంవత్సరాల్లో pawan kalyan గారిని వీళ్ళు చేసినటువంటి హ్యూమిలియేషన్ చిన్న చితకదైతే కాదు. తన వ్యక్తిగత జీవితం దగ్గర నుంచి మొదలు పెడితే pawan kalyan అమ్ముడు పోయాడు, ప్యాకేజీల మీద బతుకుతాడు, టీడీపీ పార్టీకి దగ్గర ప్యాకేజీలు తీసుకున్నాడు అనే వరకు తన మీద ఒక భయంకరమైన అపవాదం వేసే ప్రయత్నం అయితే స్పష్టంగా అయితే చేశారు. సో చేసినటువంటి వ్యక్తుల భవిష్యత్తు ఈ రోజున ఏ విధంగా తారుమారైంది. ఏనాడు కూడా వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లకుండా అడ్డగోలుగా మాట్లాడకుండా కేవలం పాలసీల పరంగా స్పందించినటువంటి pawan kalyan గారి స్థాయి ఈ రోజున ఏ విధంగా ఎదిగిందంటూ జనసేన పార్టీ కుర్రోళ్ళు అయితే కనుక సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ చేసినటువంటి ఒక వార్త ఏదైతే ఉందో, కొన్ని కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అత్యద్భుతంగా ఆకట్టుకున్నాయి అనమాట, యాప్ట్గా ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి ఒకసారి చదివిన తర్వాత నేను రియాక్ట్ అవుతా. సో 2 చోట్ల ఓడిపోయినోడు ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం పోస్ట్ తీసుకొని అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు. 2 చోట్ల ఓడిపోయినాడు 2019 ఎన్నికల్లో, ఇప్పుడు 2024 ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎం పోస్ట్ తీసుకొని అసెంబ్లీలో మంత్రిగా అడుగు పెడుతున్నాడు. మంత్రిగా 5 శాఖలకు మంత్రిగా అడుగు పెడుతున్నాడు. అయితే ముఖ్యమంత్రిగా ఉండి 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా గెలిచి, ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అసెంబ్లీలోకి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చూసారా జగన్మోహన్ రెడ్డి గారు కర్మ ఎంత విచిత్రమైందో. అందుకే ప్రతి దాంట్లో కూడా ఆచితూచి మాట్లాడాలి అంటూ ఒక వార్తనైతే వాళ్ళు స్ప్రెడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎస్, దీంట్లో వాస్తవం ఉందంటే 1కి 1,00,000 రెట్లు అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పాటు pawan kalyan గారిని ఎంతలా టార్గెట్ చేసినారంటే, pawan kalyan నువ్వు పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయినావు, నిన్ను ప్రజలు ఏమాత్రం కూడా ఎంకరేజ్ చేయలేదు, నీ వెనకాల ప్రజలు లేరు, నువ్వు ఒక సినిమా స్టార్ మాత్రమే, నువ్వు ఒక రియల్ స్టార్ మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు రియల్ స్టార్ అంటూ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మెజారిటీ నాయకులంతా కూడా ఆ రోజు మాట్లాడడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా pawan kalyan గారిని ఉద్దేశించి ఆయన వ్యక్తిగత జీవితాన్ని, భార్య వ్యవస్థని pawan kalyan ఏదో మార్చేశాడు, నష్టం చేస్తున్నాడు అంటే ఈరోజు అందరి కుటుంబాల్లో ఉన్నాయే, ఎవరికో ఒకళ్ళకి ప్రతి కుటుంబంలో ఒకటో రెండో పెళ్ళి అవుతున్నది సర్వసాధారణం. అయితే కూడా pawan kalyan ఏదో తప్పు చేశాడు. pawan kalyan నిజంగా తప్పు చేస్తే ఆయన మాజీ భార్యలు ఎప్పుడు కూడా బయటకు వచ్చి pawan kalyan అన్యాయం చేశాడని చెప్పేసి ఎక్కడ మాట్లాడలేదే. చివరాఖరికి ఆయన రెండో భార్య అయినటువంటి రేణుదేశాయ్ గారు కూడా బయటకు వచ్చి pawan kalyan గారు మద్దతుగా నిలిచారే. అక్కడితో కాకుండా మన ఎలక్షన్స్లో సపోర్ట్ చేశారే. అక్కడితో కాకుండా ఆయన గెలిచిన తర్వాత కంగ్రాచులేషన్స్ పోస్ట్ కూడా వేశారు కదా.
ఆయన మాజీ భార్యల విషయంలో ఆయన ఇచ్చినటువంటి రెస్పెక్ట్ ఎలాంటిది, వాళ్ళు కూడా pawan kalyan గారికి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ గౌరవం అలాంటిది అనమాట. మీరు చూస్తే కనుక pawan kalyan గారి భార్య గురించి ఎంత అడ్డగోలుగా ఎంత ఛిద్రమైన భాషను ఉపయోగించినారో మనం చూసినాం. pawan kalyan తన భార్యతో ఉన్నాడో లేదో ఫోటోలు రిలీజ్ చేయమన్నోడికి ఈ రోజున ప్రధానమంత్రి గారితో ఫోటోలు దిగినాయి కనిపిస్తున్నాయి. pawan kalyan గారు భార్యతో ఉన్నాడో లేదో వీడియోలు రిలీజ్ చేయండి అన్నోడు ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే, pawan kalyan గారి భార్యతో pawan kalyan గారు ప్రమాణ స్వీకారంలో ఆమె కూర్చొని వీడియోలు తీస్తున్నటువంటి ఫోటోలు వీడియోలు బయటకు వచ్చినాయి. pawan kalyan గారు తన భార్యతో ఉన్నాడో లేదో అని అడ్డగోలుగా మాట్లాడినోడు ఈ రోజున pawan kalyan గారి భార్యని పిఠాపురం వచ్చి ప్రచారం చేయమన్నోడు కళ్ళు పెద్దవి చేసుకుని చెవులు రిక్కించి మొన్న ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారానికి pawan kalyan గారి ప్రమాణ స్వీకారానికి చూస్తే అర్థమవుతుంది ఆయన భార్యకి ఇచ్చేటటువంటి గౌరవం ఎలాంటిది అనేది. మన రెబల్ సినిమా, మన డార్లింగ్ సినిమాలో ఉంటుంది కదా, ఆ ఐస్ని బ్రేక్ చేసే విషయంలో శక్తిని ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు మాత్రం ఉపయోగించాలి, ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగించకూడదు. సో మన స్టామినాని అంతే తప్ప pawan kalyan గారు ఆయన కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా రోడ్ల మీద తీసుకొచ్చి రాజకీయాలు చేయించేటటువంటి వ్యక్తి అయితే కాదు. ఇక బళ్ళు ఓడ్లు ఓడ్లు బళ్ళు అంటారా, pawan kalyan గారు 2019లో 2 చోట్ల ఓడిపోయాడని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఈ రోజున ఆయన్ని మంత్రి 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 అంటున్నారు. ఆ టీవీ ఛానళ్ళు, ఆ సోకాళ్ళ జర్నలిస్టులు, ఆ ప్రొఫెసర్లు అంటున్నారు మంత్రి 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 అని. అదేవిధంగా pawan kalyan గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా. సో వీటన్నిటి బట్టి చూసుకుంటే కనుక ఈ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎంగా అయ్యి మంత్రి హోదాలో ఈ రోజున pawan kalyan గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే 151 స్థానాలు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ టర్మ్లో ఒక ఎమ్మెల్యేగా మాత్రమే వచ్చి అసెంబ్లీలో కూర్చోబోతున్నారు. చివరాఖరికి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి. సో దీన్నే అంటారు కాలం కలిసి వస్తే ఏదో జరిగిద్దని చెప్పేసి. అది స్పష్టంగా ఈ రోజున కలిసి వచ్చినటువంటి పరిస్థితి.